డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎర్రకోటపై జాతిని ఉద్దేశించి ప్రసంగించినటువంటి నరేంద్ర మోదీ ఈసారి అమెరికాకి గట్టిగిచ్చారు. అలాగే భారతదేశంలో మనం ఏం చేయాలో కూడా దిశానిర్దేశం చేశారు. బయట ప్రపంచ దేశాన్ని అంటే ప్రపంచ మార్కెట్ని మనం పరిపాలించాలనుకుంటే దేశీయంగా ఉన్నటువంటి ఉత్పత్తులు పెరగాలి, ఆ ఉత్పత్తులపై ఖర్చు తగ్గించుకోవాలి, అలాగే నాణ్యమైనటువంటి ఉత్పత్తులు తయారు చేయగలగాలి. దేశంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, దుకాణదారులు, చిరు వ్యాపారులు, అలాగే ప్రజలు అందరూ కూడా స్వదేశీ వస్తువులపై దృష్టి పెట్టాలి. అలాగైతేనే మనం ఏదైనా సాధికారత సాధించగలం తప్ప, లేకపోతే దిగుమతులు ఎంత ఎక్కువ ఉంటే మన దేశం అంత దిగుబడి తగ్గిపోతుంది, అలాగే మన రూపాయి విలువ కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎగుమతులు పెంచాలి, ఉత్పత్తులు పెంచాలి. ఇవన్నీ అనుకుంటే ప్రజల సహకారం ఉండాలి, ప్రైవేట్ పెట్టుబడిదారుల సహకారము ఉండాలి, అలాగే ప్రభుత్వ రంగంలో కూడా సహకారం ఉండాలి. అన్నీ కూడా కలిసికట్టుగా ఏకతాటిపై నడుద్దాం. ఇక మనందరము కూడా స్వదేశీ వస్తువుల్నే కొందాం. స్వదేశీ వస్తువుల్ని కొంటేనే బయట ప్రపంచ మార్కెట్ని పరిపాలించగలం. అలాగే మన నాణ్యత కూడా చాలా బాగుండాలి. భారతదేశం నాణ్యత చూసి ప్రపంచం మన వైపు ఈరోజు దృష్టి పెట్టింది కాబట్టి ఇంకా దాన్ని మనం పెంచుకోగలగాలి. మనకి పుష్కలమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరో ఏదో అన్నారని, లేకపోతే ఎవరో ఏదో చేశారని దాని మీద డిబేట్లు పెట్టుకుంటూ సమయం వృధా చేసుకోకండి. అంటే ట్రంప్ చేస్తున్నటువంటి పనుల విషయంలో ఎవరూ కూడా సమయం వృధా చేసుకోకుండా మీ యొక్క ఉత్పత్తి మీద మాత్రమే దృష్టి పెట్టండి అంటూ నరేంద్ర మోదీ గారు అయితే జాతిని ఉద్దేశించి పిలుపునిచ్చారు.